హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇది పండగ ముందు రోజు నైట్ అనమాట. కొత్త ఇంట్లో నిద్ర చేసాము. ఇంకా తెల్లారి మళ్ళీ మా పాత ఇంటికే వెళ్ళిపోయామన్నమాట. నిద్ర చేయాలి అన్నారు, మూడు నిద్రలు. అంటే మేము రావడానికి టైం పట్టిద్ది నాలుగు రోజులు అని చెప్తే ఇంకా మూడు రోజులు నిద్ర చేయమన్నారు కొత్త ఇంట్లో. సరేనని ఇంక అందరం కలిసి వచ్చాము. నైట్ ఇక్కడే పడుకుంటున్నాము, పగలు వెళ్ళి పాత ఇంట్లో ఉంటున్నాము అనమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇదిగోండి తెల్లారి పండగ అనమాట, దసరా పండగ. ఇంకా నేను లేనని చెప్పేసి మా పైన అద్దెకుండే ఆమె ఇంకా వాకిలైతే ఊడ్చి కల్లాపు చల్లి ఇదిగోండి చిన్న ముగ్గు అయితే వేసింది. బాగుంది కదా, సింపుల్గా బాగుంది. ఇంకా అక్కడి నుంచి వచ్చి ఇంకా మేము సామాన్లు సర్దుకో ప్యాక్ చేసుకోవటమే సరిపోయిందనమాట. పండగ రోజు నేనేం స్పెషల్స్ చేయలేదు. సగ్గుబియ్యం ఇంట్లో ఉంటే ఇంకా సగ్గుబియ్యం పర పాయసం కాసుకున్నాము. ఇంకా పండగ రోజు ఏం వంట చేస్తాంలే అని చెప్పేసి ఇంకా మా ఫ్రెండ్ అయితే కర్రీ వండి పంపించింది. మాకు ఇంకా అవన్నీ ప్యాక్ చేసుకోవటమే సరిపోయిందనమాట. పండగ రోజు ఏం చేసుకోలేదు, స్పెషల్స్ ఏం చేయలేదు, పాయసం కూడా చేయలేదన్నమాట. ఏది వెళ్ళిన దగ్గర నుంచి ఇంకా సామాన్లన్నీ ప్యాకింగ్ చేయటం. ఇదిగోండి సగ్గుబియ్యం కొంచెం ఉంటే పాయసం సగ్గుబియ్యం పరమాన్నం కాసుకున్నాం అన్నమాట. తెలుసు కదండి మీ అందరికీ నేను చెప్పేది ఉంది ఎలా కాసుకుంటామో. సింపుల్గానే నేనేం ఓ జీడిపప్పులు కిస్మిస్లు ఇవన్నీ ఏమి వేయలేదు, సింపుల్గా కాసుకున్నాను అనమాట. అంత టైం లేదులేండి, ప్యాక్ చేసుకోవటమే సరిపోతుంది. ఇంకా కొత్త ఇంటి దగ్గర పడుకొని ఇంక తెల్లారి వచ్చాం కదా, ఇంకా ఇల్లు అది ఊడ్చుకొని ఇదిగోండి ఇంకా పండగ కదా అని చెప్పేసి ఇల్లు అది ఊడ్చుకొని కొంచెం సగ్గుబియ్యం కాద్దామని ఇదిగోండి కొన్ని సామాన్లు అయితే ఇలా సంచుల్లో బట్టలు అయితే మూట కట్టేసాను అనమాట. ఇల్లు మారడం అంటే భలే విసుగు ఫ్రెండ్స్, ఏది ఎక్కడ ఉంటుందో అర్థం కాదు. అన్నీ వెతుక్కొని వెతుక్కొని సర్దుకోవాలంటే చాలా టైం పట్టిద్ది. మూటలు కట్టడం ఏముంది, ఎలా పడితే అలా వేసి మూటలు కట్టేస్తాం, కానీ విప్పదీసి మళ్ళీ అన్నీ ఎక్కడెక్కడ సర్దాలంటే చాలా కష్టం అనమాట. ఇదిగోండి ఒక గ్లాస్ నీళ్ళు పోసాను, అవి కొంచెం వేడెక్కిన తర్వాత సగ్గుబియ్యం వేసాను అనమాట. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత అందులో బెల్లం కానీ పంచదార కానీ వేసుకొని పాలు పోసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ వేయించి అందులో వేసుకుంటారు. కావాలంటే కొంచెం క్యారెట్ కూడా వేసుకోవచ్చులేండి. ఇదిగోండి ఇంకా బట్టలన్నీ ప్యాక్ చేస్తున్నాను అనమాట. మా వాళ్ళు కొన్ని చేస్తున్నారు, నేను కొన్ని చేస్తున్నాను.
సొంత ఇంట్లో ఉన్నంత హాయిగా అద్దింట్లో ఉండదండి. ఈ వాళ్ళు ఉండమన్నా వెళ్ళిపోమన్నా మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా మనమే వెళ్ళిపోవాలి కదా. మాకైతే ఇల్లు వచ్చిందిలే కానివ్వండి, ఇంకా హౌస్ కట్టలేదు, ఖాళీ ప్లేస్ అని అనమాట. ఇంకా నిదానంగా కట్టుకోవాలి. ప్రస్తుతానికి మా వాళ్ళ చదువులకైతే అవుతున్నాయి కదా డబ్బులు, ఇంకా తర్వాత నిదానంగా కట్టుకుంటాము ఇల్లు కూడా. సొంత ఇల్లు అయితే ఉందిలేండి, ఖాళీ ప్లేస్ ఉంది. ఇంకా టైం పట్టిద్ది అనమాట ఇల్లు కట్టుకోవటానికి. అప్పటిదాకా తప్పదు అద్దెలు కొన్న వాళ్ళ ఇబ్బందులన్నీ. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అయినా మనమే ఖాళీ చేయాలి, మనకి ఏదైనా ఇబ్బంది వచ్చినా మనమే ఖాళీ చేయాలి. ఇంక మేము వెళ్ళిపోతున్నామని మా పిల్లల ఫ్రెండ్స్ వచ్చారనమాట. కాసేపు ఆడుకుంటున్నారు, అందరూ కలిసి మాట్లాడుకుంటున్నారు. వెళ్ళిపోతున్నారా, వద్దు ఉండండి అంటున్నారట వాళ్ళ ఫ్రెండ్స్. ఎవరికైనా బాధగానే ఉండిద్ది కదా ఫ్రెండ్స్ని వదిలిపెట్టి వెళ్తుంటే. ఇవ్వండి ఇంకా సింక్లో ఉన్న అంట్లన్నీ కడిగేసేసాను. గ్యాస్ పొయ్యి కూడా నీట్గా తుడుచుకున్నాను అనమాట. కొత్త ఇంట్లో పాలు పొంగిచ్చేసేసాను కదా, అయినా కొత్త ఇంటికి వెళ్తా మెస్సీ మెస్సీగా ఉండిద్ది అని చెప్పి నీట్గా శుభ్రంగా తుడిచి పెట్టుకున్నాను గ్యాస్ పొయ్యి కూడా. ఇదిగోండి మంచం కూడా మా వాళ్ళు ఉప్పు తీశారు, డబుల్ కట్ మంచం. మా సింగిల్ కాటేనండి. ఉప్పు తీసి ఇదిగోండి పరుపు అవన్నీ పక్కన పెట్టారు. ఇంకా తెల్లారి పండుగ అయిపోయిన తెల్లారి రోజు అనమాట ఇక్కడికి వచ్చాము. పొద్దున్నే ఆరున్నర ఏడింటికే వచ్చేసాము అనమాట. ఇదిగోండి అన్నీ తెచ్చి పెట్టాము ఇక్కడ. ఇంకా లోపలికి సర్దుకోవాలి. తెచ్చి పెట్టడం వల్ల సరిపోయిందా, అన్నీ ఎక్కడ ఎక్కడ నీట్గా సర్దుకోవాలి, తోముకోవాలి సామాన్లు. చాలా టైం పట్టింది ఫ్రెండ్స్. నా పని అయితే అయిపోయింది అనమాట. ఇంకా నీరసం వచ్చేసింది. తేంగానే సరికాదు, వాటిని సర్దడానికే చాలా టైము, తోముకోవాలి. అక్కడ డస్ట్ ఎక్కువ కదా ఫ్రెండ్స్, పొలాల్లో కదా, అన్ని సామాను బాగా డస్ట్ పట్టినాయి. మా వారేమో శుభ్రంగా తోమి పెట్టుకో, నీట్గా సర్దుకో అని గోల అనమాట. ఇగోండి ఇంకా మా వాళ్ళు అయితే ఫ్యాన్లు బిగిస్తాకి నిచ్చెన అది వేసుకుంటున్నారు. ఇగోండి నేను బట్టలు అయితే సర్దుతున్నాను అనమాట. బీరువాలో బట్టలు ఎవరి వాళ్ళకి సర్దుతూ ఉన్నాను. కొత్తవి అయితే బీరువాలో అను, ఇంకా డైలీ వేసుకునేవి అయితే అరమరల్లో పెట్టాను అనమాట. వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ హెల్ప్ తోటే నాకు ఒక రోజులో అయిపోయిందనమాట ఇల్లంతా సర్దటం. మా వారు కూడా హెల్ప్ చేశారు. మన ఒక్కళ్ళ వల్ల కాదులేండి, బట్టలు వాళ్ళకి మడతేయటం రాదు కదా. వాళ్ళైతే ఫ్యాన్లు అవి బిగియటం, సామాన్లు లోపల పెట్టడం. నేను సామాన్లు తోముకున్నాను కదా, అవి ఆరబెట్టారు. ఆరిని తీసి మళ్ళీ శుభ్రంగా తుడిచి నాకు అందిస్తే నేను అరమరల్లో సర్దుకున్నాను అనమాట. అలా హెల్ప్ చేస్తూ ఉంటారు. పిల్లల చేత కూడా మనం కొన్ని కొన్ని పనులు చేయించాలి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమైద్ది వాళ్ళకు కూడా మనం ఎంత కష్టపడుతున్నాము అనేది. మాటలో చెప్పినంత ఈజీ కాదు కదా ఫ్రెండ్స్ చేయటము. ఆ బట్టలన్నీ మళ్ళీ ఎవరి వాళ్ళకి ఫోల్డింగ్ చేసి ఎవరి అరమరల్లో వాళ్ళకి పెట్టాలి కదా.
చిన్న మడత పోయినా కానీ మళ్ళీ చీరలన్నీ మడతలు పోయినాయి ఫ్రెండ్స్. నేను మూట కట్టాను, మళ్ళీ అన్నీ మడతలు వేసుకొని మళ్ళీ వరుసగా పెట్టుకోవాలన్నమాట. చాలా టైం పట్టింది. అంట్లు కూడా తోమి శుభ్రంగా అన్నీ తోముకున్నాను అనమాట. తోముకొని సర్దుకున్నాను. కొన్నే సర్దుకున్నాను ఫ్రెండ్స్, మిగతా కొన్నేమో మూటలు కట్టి పైన అర్మార్లో పెట్టుకున్నాను అనమాట. అన్నీ సర్దుకోవాలంటే చాలా టైం పట్టేటట్టుంది, మళ్ళీ శుభ్రం చేసుకోవాలన్నా కష్టం కదా అని. ఇవన్నీ మా వారైతే చిన్న మంచం బిగిస్తున్నారు. పెద్దది డబల్ కాట్ పెద్దది కూడా ఉంది ఫ్రెండ్స్, కాకపోతే దానికి నిలువు పట్టే ఇరిగిపోయింది, అది చేపించాలి. ఇంక అందుకని చిన్నది బిగించాము. ఇదిగోండి ఇంకా పప్పు సాంబార్ అయితే తెచ్చుకున్నాము. తెచ్చుకొని ఇంకా అన్నం తింటున్నాము అనమాట. నేనేం వంట చేయలేదు, ఈ సర్ది హడావుల్లోనే ఉన్నాము. ఇంకా అందుకని ఇంకేం చేస్తాంలే అని చెప్పి పప్పు సాంబార్ తెచ్చుకొని అన్నం తినేసి ఇదిగోండి ఇంకైతే సామాన్లు అన్నీ తోముకుంటున్నాను అనమాట. నేను తోమితే మా అబ్బాయిలు ఆరబెట్టి మళ్ళీ క్లాత్ తోటి శుభ్రంగా తుడిచారనమాట. మా వాళ్ళ హెల్ప్ లేకపోతే నేను చేసేదాన్నే కాదు ఫ్రెండ్స్ ఇంత పని. అన్ని సామాన్లన్నీ మళ్ళీ తోమి పెట్టుకున్నాను అనమాట. దుమ్ము డస్ట్ ఉంటాయి కదా, తోమి పెట్టుకుంటే నీట్గా ఉంటాయి. డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బాలు, స్టీల్ డబ్బాలు అన్నీ నీట్గా తోముకున్నాను అనమాట. మళ్ళీ కొత్తగా ఫండ పండక్కి కొత్తగా అన్నీ నీట్గా ఫ్రెష్గా ఉంటాయి కదా తోమి పెట్టుకుంటే, అందుకని చెప్పేసి ప్రతిదీ అన్నీ తోమి పెట్టుకున్నాను అనమాట. పెద్ద పెద్ద ఆకలి తోమలేము కదా ఇవన్నీ, మళ్ళీ ఇంకొన్ని రోజుల దాకా తోమే పని ఉండదు అనమాట. ఇలాగా సంవత్సరానికి రెండు సార్లు తోముకున్నా చాలు ఫ్రెండ్స్, నీట్గానే ఉంటాయి. అప్పుడప్పుడు పై పైన తడి క్లాత్ తుడుచుకుంటే సరిపోయిద్ది అనమాట, నీట్గా ఉంటాయి డబ్బాలు. మనమేం పద్దాకలు తోమాల్సిన పనేమీ ఉండదు. సంవత్సరానికి దసరాకి సంక్రాంతికి తోముకుంటే చాలు ఫ్రెండ్స్. మిగతా అప్పుడు తడి క్లాత్ పెట్టి డబ్బాలన్నీ మూతలన్నీ తుడిచి పెట్టుకుంటే సరిపోయిద్ది. ఇంకోండి ఇంక బట్టలన్నీ సర్దేశాను అనమాట. ఇంకా కిచెన్లో సామాన్లు మాత్రమే నా బ్యాలెన్స్ ఉన్నాయి. అయ్యోండి రెండు మూటలు తోమకుండా అలానే పైన పెట్టేశాను అనమాట. ఈసారి ఎప్పుడన్నా తోమి పెట్టుకోవచ్చులే అని చెప్పేసి అన్నీ తోమాలంటే ఒక్కసారే నా వల్ల అవ్వలేదు. ఇవన్నీ ఇంకా ఫ్రెష్ అయ్యి కూర్చున్నాం అనమాట. తోమేసి ఇంకా అవి మా అబ్బాయిలు తుడిచి ఇస్తారు, తర్వాత తుడిచి ఇచ్చినాక ఇంకా సర్దుకోవాలన్నమాట. ఇగోండి ఇక మిషన్ ఇక్కడ పెట్టాను, ఇగో తోమినవన్నీ ఇక్కడ పెట్టాను అనమాట. ఇంక ఇవన్నీ సర్దుకోవాలన్నమాట అవన్నీ. ఇక వాటర్ ప్యూరిఫైయర్ కూడా ఇంకా బిగించలేదు, తర్వాత నిదానంగా బిగించుకుందాంలే అని. ఇగోండి కొన్ని కొన్ని సర్దాను అనమాట, ఇంకా పూర్తిగా సర్దలేదు, ఇంకొన్ని కొన్ని గ్యాప్లు ఉన్నాయి అన్నమాట. ఇంకా అవన్నీ పూర్తి చేయాలన్నమాట, రేపు పొద్దున్న సర్దాలి.
కడిగి పెట్టాను. ఇవన్నీ ఇంకా మనం మేము తిన్న పళ్ళాలు ఇవన్నీ ఇవి అయితే తోముకోవాలి. ఆ పసుపు కలర్ బిందె ఏంటంటే మా పక్కింటి ఆమె మంచినీళ్ళు ఇవ్వంటే ఇంకా పట్టి ఇచ్చింది అనమాట, ఇవి వాడుకోండి అని చెప్పేసి. ఇంకా ఫ్రిడ్జ్ కూడా శుభ్రంగా కడిగేసాను ఫ్రెండ్స్, కడిగేసి తుడిచి పెట్టాను అనమాట. ఐస్ కూడా చాలా గడ్డగట్టింది, అందుకని బయట పెట్టి కరిగేదాకా బయట ఉంచి శుభ్రంగా నీళ్లు పోసి కడిగేసి తెచ్చి లోపల పెట్టాను అనమాట. అన్నీ నీట్గా తుడిచి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఇంక ఇప్పుడు అలా కడిగే పని లేదు. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. బాయ్.